హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి మటన్ ఫ్రై. మనం ఏదైనా ఫ్రై అనగానే డీప్ ఫ్రై చేస్తేనే ఫ్రై అనుకుంటాము. అలా డీప్ ఫ్రై చేస్తే గనక మనకి ముక్క అనేది గట్టిగా ఉంటుంది, తినేటప్పుడు అంత బాగుండదు. ఎంత ఇష్టంగా నాన్ వెజ్ తినే వాళ్ళకైనా సరే ఫ్రై అనేది ఫ్రై లాగా ఉండాలి. అలాగే లోపల ముక్క అనేది మెత్తగా ఉండాలి. అలా ఉంటేనే ఇష్టపడతారు. అంతేకాకుండా ఏ ఫ్రై అయినా సరే ఫ్రై చేసాము అంటే ఇంకా మనకు పక్కన చారు ఇంకేదైనా కూర ఉండాలి, మనకి అన్నంలో కలవదు. ఇంకా మనకు ఒక్కొక్కసారి ఓపిక ఉండదు, ఇదొక్కటే ఫ్రై చేయాలి అనుకుంటాము. అలాంటప్పుడు ఇలా నేను చూపించిన పద్ధతిలో మటన్ ఫ్రై చేశారు అంటే రైస్లోనూ తృప్తిగా కలుపుకొని తినొచ్చు. అలాగే ఫ్రై ఫ్రై లాగా ఉంటుంది, ముక్క మెత్తగా ఉంటుంది. అంతేకాకుండా చాలా త్వరగా కూడా అయిపోతుంది. మరి నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. మీరు కూడా చూసి ఈ పద్ధతిలో ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక 650 గ్రాముల వరకు మటన్ తీసుకున్నాను. ఈ మటన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఒక గిన్నెలో వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉంటే కళ్ళుప్పు వేసుకోండి. అలాగే రుచికి సరిపడా కాకుండా కొంచెం తక్కువగా కారం వేసుకోండి. తర్వాత కూరలో వేసుకోవచ్చు మళ్ళీ మనం ఫ్రై చేసుకునేటప్పుడు. పసుపు, ఉప్పు, కారం మటన్కి బాగా పట్టేలాగా ఇలా చేత్తో బాగా కలిపేసుకోండి. ఇంకా మీరు ఫ్రై చేసుకునేటప్పుడు ఇంకా ముక్కలు మాత్రం ఈ సైజు ఉండేలాగా చూసుకోండి, మరీ పెద్ద పెద్దవి కాకుండా. ఈ మటన్ని ముందైతే మనం కుక్కర్లో వేసి ఉడికించుకుందాం. ఇంకా ఉప్పు, కారం, పసుపు పట్టించిన మటన్ని కుక్కర్లో వేసేసి అందులో ఏదైనా గిన్నెలో వాటర్ ఉంటే వాటర్ కూడా వేసేయండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. ముందే అయినా వేసుకోవచ్చు ఆయిల్, నేను మర్చిపోయి ఇప్పుడు వేసాను. ఇంక ఇప్పుడు వేస్తే ఒకసారి కుక్కర్ అంతా కూడా ఇలా కదిలించేసి ఇప్పుడు ఇందులో ఒక 50 ml వరకు వాటర్ వేసుకోండి. ఇంకా ఎక్కువ వాటర్ అయితే అవసరం ఉండదు. నేనైతే ఒక 50 ml వేసాను. ఇంక ఇప్పుడు ఈ కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి ఉడికించుకోవాలి. మీరు తీసుకున్న మటన్ ఎంత లేతదో, మీ కుక్కర్ ఎన్ని విజిల్స్ వస్తే మటన్ ఉడికిపోతుంది అనుకుంటారో అన్ని విజిల్స్ రానివ్వండి. ఇంక ఇక్కడైతే నేను 4-5 విజిల్స్ రానిచ్చాను. ఒక ముక్క తీసి చూద్దామని చూస్తున్నా అనమాట, ఉడికిందో లేదో. ఇంక ఇలా చూసుకోండి, ఒకసారి ఉడకలేదు అనుకుంటే మళ్ళీ 2-3 విజిల్స్ రానివ్వండి మూత పెట్టేసి. ఇంక ఇక్కడైతే ముక్క గట్టిగానే ఉంది, ఇంకా అందుకే నేను మళ్ళీ మూత పెట్టేసి ఇంక ఉడికించాను. మాకు తెచ్చిన మటన్ అయితే కొంచెం ముదురుదే అనుకుంటా, దాదాపు 8-9 విజిల్స్ వరకు రానిచ్చాను. ఇంక ఇప్పుడు ఎయిర్పోయిన తర్వాత విజిల్ తీసేసి ఇంక ఇప్పుడు మూత తీసి ఇంక ఇప్పుడు చూశాను. ఇంక ఇప్పుడు చక్కగా మెత్తగా ఉడికిపోయిందనమాట.
మరి చిదురు చిదురైపోయేలాగా ఉడికించుకోకపోయినా మనం ఇలా ముక్క కట్ చేస్తే కట్ అవ్వాలన్నమాట. అంత మెత్తగా ఉడికితే చాలు. ఇదిగోండి ఇలా ఉడికిపోయింది మనకి ఇప్పుడు. ఇంక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద మరో కడాయి పెట్టేసుకొని ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇంక ఇలాంటి ఫ్రైలకు మనకు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇంక ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ఉన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే 3-4 పచ్చిమిర్చీలు చీలికలు చేసి ఇలా సగానికి కట్ చేసి వేసుకోండి. ఇంక ఇక్కడ ఉల్లిపాయలు మనకి అన్నంలో కలవాలి కూర అంటే మనకు ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయలు 4 ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేశాను. ఒకవేళ మీకు అంత ఎక్కువ గ్రేవీ లాగా వద్దు అనుకుంటే కనుక 2 వేసుకున్నా సరిపోతుంది. ఇంక ఇప్పుడు ఈ ఉల్లిపాయ అంతా కూడా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనం ఇందాక మటన్లో పసుపు వేసి కలిపాము, కానీ ఇక్కడ ఉల్లిపాయలో కూడా ఒక చిటికెడు పసుపు వేసుకోండి. ఇలా తిప్పుకుంటూ మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మాత్రం ఎప్పుడూ కూడా ఫ్రెష్ది వేసుకోండి. అప్పుడే కూర అనేది మనకు మంచి రుచిగా ఉంటుంది. ఎప్పుడు నిలవ ఉన్న ఫ్రిడ్జ్లో పెట్టి వేసామంటే ఆ కూర రుచి అంతా పోతుందన్నమాట, మనం అన్నీ వేసి చేసినా కూడా. ఇదిగోండి ఇంక ఇక్కడ ఉల్లిపాయ చూడండి గోల్డ్ కలర్కి చేంజ్ అవుతుంది కదా. ఇంక ఇలా ఐరన్ కడాయిలో చేసుకున్నా కూడా కూర చాలా రుచిగా ఉంటుంది. ఇలా గోల్డ్ కలర్లో ఉల్లిపాయ మారిన తర్వాత ఇంక ఇప్పుడు మనం ఉడికించుకున్న మటన్ కూడా వేసేసుకోవాలి. ఈ ఫ్రై అయితే మాత్రం అసలు సమయం కూడా ఎంతో పట్టదు. ఇంకా కుక్కర్లో వేసి ఆల్రెడీ ఉడికించుకుంటాం కదా, చాలా త్వరగా ఒక 10 నిమిషాలు పావు గంటలో మనకి ఫ్రై చేసుకోవటం అయిపోతుంది. ఇప్పుడు అంతా బాగా కలిసే వరకు కలిపేసుకొని, ఇందాక మనం రుచికి సరిపడా వేసుకోలేదు కదా కారం, ఇప్పుడు రుచికి సరిపడా కారం కూడా వేసుకోండి. ఒకసారి చూసుకోండి, ఉప్పు అది కూడా ఇందాక వేసింది చాలలేదు అనుకుంటే కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. కాకపోతే మనం దగ్గరుండి ఇలా తిప్పుకుంటూ చేసుకోవాలి, అలా వదిలేసి వెళ్ళిపోకుండా. ఇంక ఇక్కడ చూడండి మటన్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ అంతా బాగా కలిసే వరకు కలిపేసుకోండి. ఇంక ఇక్కడ మనకి గ్రేవీ గ్రేవీ కనిపిస్తుంది కదా, ఇలా గ్రేవీ గ్రేవీగా కూడా ఉండకూడదు అనమాట. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూను కసూరి మేతి ఉంటుంది కదా, ఇంకా అది ఇలా నలిపి వేసుకోండి, కూర మరింత రుచి పెరుగుతుంది. ఈ కూరలో మనకి ఎక్కువ శ్రమల్లా ఈ కలపటం ఒక్కటే అనమాట. ఇంక ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోవాలి. జీలకర్రను వేయించి పొడి చేసి వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. నేను ఇక్కడ టీ స్పూన్ కాబట్టి 2 టీ స్పూన్లు వేసాను అనమాట. ఇంక ఇప్పుడు ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి బాగా కలిసే వరకు ఈ మసాలాలన్నీ మటన్కి బాగా పట్టేలా కలిపేసుకోవాలి. ఇదిగోండి మనకి గ్రేవీ కూడా కనిపించటం తగ్గిపోయింది చూడండి. అంత గ్రేవీ అంతా కూడా చక్కగా మనకి ముక్కకు పట్టేసి ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడు లాస్ట్లో ఇంక మనం స్టవ్ ఆపేస్తాం అనుకున్నప్పుడు కొంచెం కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవటమే.
మనకి ఇలాంటి ఫ్రైలైనా సరే జీడిపప్పులు వేసుకుంటే బాగుంటుంది కదా. మీకు ఇష్టమైతే ఒక గుప్పెడు జీడిపప్పులు ఆయిల్లో కొంచెం వేయించేసి ఇంక ఇలా జీడిపప్పులు కూడా వేసేసుకోండి. మళ్ళీ ఒక్కసారి కూర అంతా కలిపేసి ఇంకా స్టవ్ ఆపేసుకుంటే మనకి రుచికరమైన మటన్ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. చూడండి, ఫ్రై చూడటానికి ఎంత బాగుందో. అంతేకాకుండా కూర చేయటానికి కూడా ఎక్కువ సమయమే పట్టలేదు, అసలు చేసినట్టే అనిపిస్తుంది మనకి ఈ ఫ్రై చేస్తే. ఏం లేదండి, మనకి కూర మరింత రుచిగా ఉండాలి అంటే చేసే పద్ధతిలో చేయాలి. అందులో వేసేవన్నీ కూడా మంచిగా ఫ్రెష్గా ఉండేవి వేసామంటే టేస్ట్ దాని అంతట అదే తన్నుకుంటూ వచ్చేస్తుంది అనమాట. ఇంక వేడివేడిగా అన్నం వండుకొని ఈ మటన్ ఫ్రై వేసుకొని దానిలో కొంచెం నిమ్మరసం వేసుకొని ఒక ఉల్లిపాయ ముక్క వేసుకొని కలుపుకొని తింటుంటే ఉంటుంది. అబ్బా ఎంత రుచిగా ఉంటుందో. నాన్ వెజ్ అంటే బాగా ఇష్టంగా తినే వాళ్ళకే కాకుండా కొంచెం కష్టంగా తినే నాలాంటి వాళ్ళకి కూడా అబ్బా మటన్ ఫ్రై అంటే ఎంత బాగుంటుందా అనిపిస్తుంది. అంతే, ఎంతో టేస్టీగా మటన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది కమెంట్ చేయండి. చూడండి, మటన్ ఫ్రై ఇంత ఫ్రై లాగా ఉన్నా కూడా ముక్క మాత్రం ఎంత మెత్తగా ఉందో. ఫ్రై చూస్తుంటేనే మీకు కూడా తినాలనిపించేస్తుంది కదా. మరి ఈసారి మటన్ తెచ్చినప్పుడు తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.